Welcome to Manrobo. December తొమ్మిది రెండు వేల తొమ్మిది తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటన వచ్చిన రోజు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ. ఈ సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహం ప్రత్యేకతలు సీఎం రేవంత్ రెడ్డి భావోద్వేగంతో వివరించారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి మాటలు నిత్య సత్యం. భూప్రపంచంలో ఏ జాతికైనా గుర్తింపు ఆ జాతి అస్తిత్వమే. అస్తిత్వానికి మూలం సంస్కృతి, సంస్కృతికి ప్రతిరూపమే తెలంగాణ తల్లి. స్వరాష్ట్ర పోరాట ప్రస్థానంలో సకల జనులను ఐక్యం చేసింది తెలంగాణ తల్లి. తెలంగాణ జాతి భావనకు జీవం పోసింది. నిరంతరం చైతన్యపరిచి లక్ష్య సాధన వైపు నడిపింది. తెలంగాణ తల్లి స్వరూపానికి అధికారిక గుర్తింపు లేదు. ప్రజా పోరాటాలకు ఊపిరి పోసుకున్న మాతృమూర్తిని గౌరవించుకునేందుకు నిర్ణయించాము. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలంగాణ తల్లి అంటే భావన మాత్రమే కాదు, నాలుగు కోట్ల బిడ్డల భావోద్వేగం. ప్రజల మనోఫలకాల్లో నిలిచిన రూపాన్ని సచివాలయ ప్రాంగణంలో ఆవిష్కరించుకుంటున్నాము. తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, చారిత్రక నేపథ్యాన్ని పరిగణలోకి తీసుకుని విగ్రహానికి రూపకల్పన చేశాం. తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో సంప్రదాయం, సంస్కృతులు పరిగణలోకి తీసుకున్నాం. ప్రశాంత వదనంతో సంప్రదాయ కట్టుబడితో తీర్చిదిద్దాము. గుండుపూసలు, హారము, ముక్కు పుడకను పొందుపరిచాము. ఆకుపచ్చ చీర, కడియాలు, మెట్టెలతో పాటు చాకలి ఐలమ్మ, సమ్మక్క సారక్క పోరాట స్ఫూర్తితో తెలంగాణ తల్లి రూపకల్పన చేశాము. సంప్రదాయ పంటలైన వరి, జొన్న, సజ్జలు, మొక్కజొన్నలు తల్లి చేతిలో కనిపించేలా ఏర్పాటు చేశాము. చరిత్రకు దర్పణంగా నిలిచిన విగ్రహాన్ని రూపొందించాము. ఉద్యమాలు, ఆత్మ బలిదానాలకు సంకేతంగా పీఠంలో పిడికిళ్లను పొందుపరిచాము. పీఠాన్ని చరిత్రకు దర్పణంగా రూపొందించాము. తెలంగాణ సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి భావోద్వేగంతో చెప్పిన మాటలు.